తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక rythubarosa కేటాయింపు పైన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున సంబంధించిన మనకి రైతన్నలందరికీ ఇప్పటివరకు rythubarosa డబ్బులు క్రెడిట్ కాని వారందరికీ సాగులో ఉన్నప్పటికీ కూడా అర్హులై ఉన్నప్పటికీ కూడా rythubarosa డబ్బులు పంపిణీ కాకపోవడానికి కారణాలు ఏంటనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కనిపెట్టడం అయితే జరిగింది. ఇక బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకు అర్హులై ఉన్నటువంటి పెన్షన్ మనకైతే రైతన్నలందరికీ rythubarosa డబ్బులు మనకి ఈ రోజు నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మనకి ముఖ్యంగా ఏదైతే ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనకి ఈరోజు ఇటువంటి జిల్లాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. సో ఇక ఏ ఏ జిల్లాలలో ఈరోజు ఆ rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారు, ముఖ్యంగా ఏదైతే అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారా, ఈ రోజన్నా చేయరా అన్నదానిపై ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అనేది చెప్తాను. మనకి ఎకరానికి 6,000 రూపాయలు యాసంగి ఏదైతే ఖరీఫ్ సీజన్ సంబంధించిన rythubarosa డబ్బులు మొత్తం ఎకరానికి 12,000 రూపాయలు ఇంకా ఎన్ని రోజుల్లో జమ చేస్తారు అన్నదానిపై మనకి ఒక పెద్ద శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఎవరైతే రైతన్నలు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బుల విషయంలో, మనకి rythubarosa డబ్బుల విషయంలో, అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బుల విషయంలో ఒక మంచి శుభవార్తలు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఆ అప్డేట్స్ ఏంటి, పూర్తి స్థాయి అప్డేట్స్ వివరాలు అనేది మనమైతే ఈ వీడియోలో తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దామండి. సో తప్పకుండా ఈరోజు కూడా ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాలలో ఈరోజు ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. తప్పకుండా ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, వీడియోని షేర్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి, ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళి మొత్తం అప్డేట్ ఏంటోనైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నం చేద్దాం. మనకి ఉగాది కానుకగా rythubarosa డబ్బులకు సంబంధించిన అప్డేట్పై సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మంచి శుభవార్త అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రైతన్నలకు గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో రైతు భరోసాకు మనకి ఏదైతే 18,000 కోట్ల రూపాయలు కేటాయించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. ఇక ఏడాదికి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున అందుతాయని చెప్పారు. ఏదైతే ప్రజాధనం దుర్వినియోగం కాకుండా rythubarosa అందిస్తామని స్పష్టం చేశారు. వ్యవసాయక రంగానికి ప్రభుత్వం బడ్జెట్ రూపాయలు 24,439 కోట్లు కేటాయించడం గమనార్హం. మనకి ఇక్కడి వరకు చూసుకున్నట్లయితే ఇప్పటికే 3 ఎకరాల లోపు వారికి rythubarosa నగదు జమ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. సో మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa బడ్జెట్లో మనకైతే బడ్జెట్లో ఏదైతే మన సమావేశంలో రైతు భరోసాకు మనకి 18,000 కోట్ల రూపాయలు కేటాయించినట్టుగా మనకైతే చెప్పడం అయితే జరిగింది. 18,000 కోట్ల రూపాయలు మనకి ఏడాదికి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మనకి ఏడాదికి మొత్తం ఎకరానికి 2,000 మనకి ఏదైతే 2 సీజన్లకు ఎకరానికి ఏడాదికి 12,000 రూపాయలు అయితే పంపిణీ చేస్తారు. ఇక rythubarosa పంపిణీ విషయంలో 18,000 కోట్ల రూపాయలు అనేది బడ్జెట్లో ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఇక ప్రతి సంవత్సరం ఆ rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి 2 సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయలు అయితే అందిస్తామంటున్నారు. ఇక మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa రైతన్నల ఖాతాలలో మనకి అన్ని జిల్లాలలో 5 ఎకరాలు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అన్ని జిల్లాలలో ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేస్తూ ఉండండి. ఉగాది కానుకగా ఈ rythubarosa డబ్బులు వేగవంతంగా పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.